జాతీయ రహదారుల అనుసంధానకర్తగా అతనికి పేరుంది. వాజ్పేయి గారికి జాతీయ రహదారుల అనుసంధానకర్తగా పేరుంది. అటువంటి ఎన్నో ఒకటి రెండు అని మనం ఏమి ఆయన నేను ముందే చెప్పాను, ఎందుకంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక్కటి చెప్పండి, ఎందుకు ఏలేదు ఎయిర్పోర్ట్? అది భద్రాచలానికి దేవాలయం కదా, ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం దక్షిణ భారతదేశంలో అంటున్నా. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ సీతారాం నాయకుని ఇక్కడ ఈ ప్రజలే మాలాంటి వాళ్ళకి కొద్దిగా అవకాశం ఇస్తే ఇప్పటికీ 5 ఏళ్ళు ఎన్ని అయిపోను, ఇవన్నీ అయితే అని ఆ తాగబోతు నన్ను దూరం పెట్టి నేనేం చేయాలి? 100 సార్లు మాట్లాడతావా నువ్వు అంటాడు పార్లమెంట్లో. నేను పోయి ఏం చేయాలి, మరి మాట్లాడకపోతే ఏం చేయాలి, ఎందుకు మాట్లాడతావు అంటాడు. అదే రోజు మేము పునాది వేసినటువంటి కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది, ఎయిర్పోర్ట్ వచ్చింది వరంగల్కి. రేపు మీ కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ వస్తుంది. మనం దేవాలయం ట్రస్ట్ బోర్డు మీద ఏదైతే నిన్ననే 73 కోట్ల రూపాయలు రిలీజ్ అయింది రామప్పకు. మా పునాదులు ఉన్నాయి సార్, మాకు ఆయుధాలు ఉన్నాయి, మేము ఉట్టిగా ఏం చెప్పాం. కానీ మీరందరూ కలిసి మనం పనిచేద్దాం, ఎదగాలి, రాష్ట్రం బాగుపడాలి, దేశం బాగుపడాలని పనిచేస్తున్నటువంటి మోడీ గారి ఆశయాలను మనం అందరం బలపరచాలి. మనం అందరం కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సాధిస్తాం అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను, సాధిస్తాం అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను, సాధిస్తాం అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను.
అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. ఇవి డిసెంబర్ 2025 వరకు, 24 డిసెంబర్ 25, 2025 వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా అన్ని రాష్ట్రాలలో అటల్జీ యాదిలో నేను అనేటువంటి ఒక కార్యక్రమం మొదలుకొని వారి సుపరిపాలన, వారి సాధించినటువంటి విజయాల మీద ప్రజలకు తెలియజేయాలి. గొర్రెల్లా అమ్ముడు పోతున్నటువంటి రాజకీయ నాయకులకు గుణపాఠం కావాలి. ఎందుకంటే ఒక ఓటు తక్కువైనా అతను ఆ ఓటును కొనలేకపోయిండా, లేక నీతిగా ఉండాలన్న ఉద్దేశంతో చేజార్చుకున్నటువంటి ప్రధానమంత్రి ఎంత గొప్పవాడో అది ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో అతని జీవిత చరిత్రను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళు, కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి ఆ డాక్యుమెంట్స్ తెప్పించుకొని ఒక డాక్యుమెంటరీ చేయాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగానే ఇవాళ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభాకర్ రెడ్డి గారు మొదటి ప్రోగ్రామ్ వారిది చూస్తేనే తెలుస్తుంది. చాలా ఘనంగా చాలా మంది వచ్చి దీన్ని నిర్వహించడం ఆనందంగా ఉంది. అయితే దీంట్లో భాగంగానే ఒకటే కోరుతా ఉన్నాం ప్రజల్ని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం. వాటిని ముఖ్యంగా యువత ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఏం చేస్తున్నారు? ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుని కేంద్రంలో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ యుఎన్ఏ ప్రోగ్రాంకు అతన్ని పంపించింది దేశం తరఫున అంటేనే ఆయనకు ఉన్నటువంటి గొప్పతనం తెలుస్తుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమాలను జరుగుతూ ఉన్నాయి. కవి సమ్మేళనం కూడా జరగవలసి ఉంది. ఒక కవి సమ్మేళనం పెడతా ఉన్నాం. ఆ విరాసత్లో భాగంగా సుపరిపాలన మీద కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ విషయాలు తెలియజేయడానికి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. అధ్యక్షుని పిలుపు మేరకు నేను ఇక్కడికి వచ్చి ఈ నాకు తెలిసిన నాలుగు విషయాలు అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పే అదృష్టం నాకు కలిగినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే అతను మాట్లాడే ధైర్యం కూడా ఉండాలి. అతని గురించి సాహసం చేయసుడు అయితే మాట్లాడు. అంత గొప్పవారి అవకాశం నాకు ఇచ్చినందుకు నేను పార్టీకి ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా వచ్చిన వాళ్ళు కూడా దీన్ని గ్రామీణ ప్రాంతాలకి అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఎవరు, చేసినటువంటి కార్యక్రమాలు ఏంది, అది ప్రజల్లోకి ముఖ్యంగా యువతలోకి పోయేటట్టు చూడాలని కోరుతా ఉన్నాను.
ఈ సంవత్సరం మొత్తం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు మాజీ ప్రధానమంత్రి వర్యులు వారి యొక్క శతజయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా ఘనంగా జరపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఏదైతే ఆ రోజుల్లో వాజ్పేయి గారితో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి గుర్తుంచుకొని వాళ్ళందరినీ కూడా ఒకసారి చిరు సన్మానం చేసి వాళ్ళ యొక్క త్యాగాలని ఇప్పుడున్నటువంటి కార్యకర్తలకు తెలియజేయాలనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారందరూ కూడా సన్మానం చేయటం ఈ సందర్భంలో నేను అధ్యక్షుడిగా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో అసలు భారతీయ జనతా పార్టీ అధికారం వస్తుంది ఎక్కడ కూడా ఆశ లేని పరిస్థితుల్లో కేవలం సిద్ధాంతం కోసం, ఈ యొక్క దేశం కోసం, ధర్మం కోసం పనిచేసి మాలాంటి వాళ్ళకి అనేక మందికి ప్రేరణగా నిలిచినటువంటి కార్యకర్త వాళ్ళందరికీ కూడా ఈ రోజు మేము సన్మానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి యొక్క అడుగుజాడలో, వారి యొక్క త్యాగాల పునాదుల మీద రాబోయే రోజుల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీని జిల్లాలో విస్తరించడం కోసము, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా నిలపడం కోసము నేను మా యొక్క కార్యకర్తలు అందరితో కలిసి రాబోయే రోజుల్లో.